Gautami grammar school, IIT concept school. విజ్ఞులైన తల్లిదండ్రులారా, ఆలోచించండి. మీ అబ్బాయి లేదా అమ్మాయి ఏ స్కూల్ నందు చదువుతున్నారు? ఎన్ని సంవత్సరాలుగా చదువుతున్నారు? ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు చదువుతున్నారా? ఏ కార్పొరేట్ స్కూల్ నందు చదువుతున్నారు? ఇంగ్లీష్ లో మాట్లాడగలుగుతున్నారా? ఇంగ్లీష్ లో మాట్లాడలేకపోతే కారణం ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. ఇంగ్లీష్ నందు చక్కగా మాట్లాడడం మీ కోరికైతే వెంటనే మీరు గౌతమి గ్రామర్ స్కూల్ నందు చేర్పించగలరు. Correspondent P Rajakesavareddy. Darsi విద్యారంగంలో 24 సంవత్సరాలు పూర్తి చేసుకుని 25వ సంవత్సరంలోకి అడుగుడుతూ సిల్వర్ జూబ్లీ జరుపుకోబోతున్న ఏకైక విద్యా సంస్థ Gautami grammar school, IIT concept school మరియు PRKR మహిళా junior college, Darsi. Cell 9908734364.
రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రిగా ఈరోజు పదవీ బాధ్యతలు చేపట్టిన అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్కు పలువురు శుభాకాంక్షలు తెలిపారు. Darsi Telugu Desam party leader doctor Gottipati Lakshmi, doctor Lalit Sagar దంపతులు సచివాలయంలో రవికుమార్ను కలుసుకొని పుష్పగుచ్చం అందించి శాలువాతో సత్కరించారు. డాక్టర్ లక్ష్మితో పాటు ఆమె కుటుంబ సభ్యులు డాక్టర్ కడియాల వెంకటేశ్వరరావు, రమేష్ తదితరులు రవికుమార్ను కలుసుకొని శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు.
Like, share, subscribe, and get notification.